ఎల్ఆర్ఎస్కు మూడు నెలల గడువు. అవును, ఎల్ఆర్ఎస్కు మూడు నెలలు మాత్రమే గడువు ఇవ్వడం జరిగింది. లేఅవుట్లు, ఫ్లాట్ల క్రమబద్ధీకరణకు ఇదే లాస్ట్ ఛాన్స్. జూన్ ముప్పైకు ముందున్న సేల్ డీడ్ ఫ్లాట్లకు ఓకే. అమరావతి రాజధాని ప్రాంతం మినహాయింపు ఇచ్చారన్నమాట. దీనికి పురపాలక శాఖ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా అనుమతి లేని లేఅవుట్లు, ఫ్లాట్ల క్రమబద్ధీకరణపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ ఎల్ఆర్ఎస్ను పునరుద్ధరిస్తూ క్రమబద్ధీకరణకు చివరి అవకాశంగా వెసులుబాటు కల్పించింది. లేఅవుట్ల రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద తాజా నోటిఫికేషన్ జారీ చేసింది. అక్రమ లేఅవుట్లతో పాటు కొనుగోలు చేసిన లేదా వ్యక్తిగతంగా నిబంధనలు ఉల్లంఘించిన ఆస్తి యజమానులు మరోసారి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించిందనమాట. దానికి తొంభై రోజుల గడువులో ఎల్ఆర్ఎస్ను పునరుద్ధరిస్తూ పురపాలక శాఖ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. ఇకపై పొడిగింపులు ఉండవని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక్కడ L R S D T C P dot A P dot G O V dot in official official వెబ్సైట్లో అందుబాటులో అయితే వస్తుందని చెప్పారన్నమాట. దీంట్లో అయితే దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. అయితే మీరు ముఖ్యంగా ఏదైతే మనకి గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఉన్నాయో, అదేవిధంగా దాంతోపాటు మీ సేవా కేంద్రాలు కూడా ఉన్నాయి. అక్కడికి వెళ్తే మీకైతే ఎల్ఆర్ఎస్ స్కీమ్కి అయితే దరఖాస్తు అయితే చేస్తారనమాట. జూన్ ముప్పై వరకు మాత్రమే ఉన్నవారికి, ముందు కొనుక్కున్న వారికి మాత్రమే అవకాశం అయితే ఉందన్నమాట. సో వెంటనే అవకాశం ఉపయోగించుకోండి. తర్వాత ఇంకా అయితే పొడిగించమని చెప్పేసి చెప్తున్నారు. మూడు నెలలు మాత్రమే గడువు ఇవ్వడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.